Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one eighty rupees third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two eighty rupees to three eighty rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Vaddipalli top rate. ఇంకా అయితే యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇక చింతామణిలో చూసుకుంటే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four twenty rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four seventy rupees Chintamani top rate. ఈ చింతామణి, వడ్డిపల్లి రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.